పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సహోదరులారా, దేవుని బిడ్డలారా, మానవుని యొక్క జీవితములో ఎప్పుడూ కూడా అనేకమైనటువంటి సందర్భాలలో ఇక ఎందుకు ఇక నాకు ఈ జీవితం అన్నటువంటి సందేహాలు మనందరూ కూడా ఉంటూ ఉన్నాయి. ఇటువంటి సందేహాల నుంచి మనందరినీ కూడా విముక్తి రావాలి అని అంటే మనల్ని మనందరము కూడాను దైవికంగా ఎప్పుడైతే జీవిస్తూ ఉంటూ ఉన్నామో అటువంటి జీవితాన్ని దేవుడు ప్రతినిత్యము కూడా మనందరం కూడా నడిపిస్తూ ఉంటూ ఉన్నాడు. అందుకనే మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడాను ప్రభు చక్కగా సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. ఆనందించండి, మీరు మహా ఆనందించండి అంటూ ఉంటూ ఉన్నారు. మనందరి యొక్క జీవితము దేవునిలో అందరము కూడా ఆనందభరితముగా ఉండాలి. అయ్యో నాకు ఏదో జరిగిపోతూ ఉంటూ ఉంది, ఏదో అయిపోతూ ఉంటూ ఉంది అన్నటువంటి ఆలోచన లేకుండా దేవుడే నాకు శరణము అన్నటువంటి ఆలోచన విధానాన్ని మనందరికి ఎప్పుడైతే ఉంటూ ఉందో అప్పుడు మనందరము కూడా ఆనందభరితంగా జీవిస్తూ ఉంటూ ఉన్నాం. అందుకనే రూపాన్ని చూచి మనం మోసపోకూడదు, రూపాయిని చూచి మనం మురిసిపోకూడదు. ఎందుకు అనంటే రూపమైన రూపాయి అయినా శాశ్వతము కాదు, కానీ మనసులో ఉన్నటువంటి ప్రేమాభిమానాలే శాశ్వతం. అందుకే ప్రభు కూడా చక్కగా సెలవిస్తూ ఉంటున్నారు. ఈ రోజున తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖలో ఐదవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో కూడా అంటూ ఉంటూ ఉన్నారు ప్రభు ఏమని, మీరందరూ కూడా మంచిని మాత్రమే అంటిపెట్టుకొని మీరు జీవించండి. ఆ మంచి ఎప్పుడైతే నీవు నేను కూడా అంటిపెట్టుకొని జీవిస్తూ ఉంటూ ఉన్నామో అప్పుడు అది రూపమైన రూపాయి అయినా మనందరికీ కూడాను శాశ్వతముగా ఉండకుండా ఉంటూ ఉంది. కానీ దేవుని యొక్క ప్రేమ మాత్రమే శాశ్వతం మనందరి యొక్క జీవితంలో నిలుస్తూ ఉంటూ ఉంది. మరి ఈ రోజున మరి నీవు నేను కూడా ఎంతటి ఆనందభరితముగా జీవిస్తూ ఉంటూ ఉన్నాం. ఆనందభరితముగా జీవించాలి అని అంటే నీవు నేను కూడా ప్రభుని యొక్క ప్రేమకు శాశ్వతమైనటువంటి నిధులుగా మనందరూ కూడా జీవించాలి. అదే ప్రభు ఈ రోజున నీ నుంచి నా నుంచి కూడా కోరుకునేది కూడా ఇవే. మనందరము కూడా ఆనందభరితులుగా చేయటం కోసము దేవుడు తనను తాను రిక్తిని చేసుకొని మన మధ్యకు వస్తూ ఉంటూ ఉన్నారు. అతడు చేసినటువంటి యొక్క త్యాగ ఫలితము ద్వారా, అతడు చేసినటువంటి యొక్క ప్రాణ ఫలితము ద్వారా మనందరినీ కూడా దేవుడు ఈ రోజున సంతోషభరితులుగా చేస్తూ ఉంటూ ఉన్నాడు. మరి అటువంటి సంతోషభరితమైనటువంటి జీవితాన్ని నీవు నేను కూడా ఈ రోజున అనుభవించలేకపోవచ్చు ఉంటూ ఉన్నాం. దానికి కారణం ఏమిటి అంటే రూపాన్ని చూచి రూపాయిని చూచి మనల్ని మనమే మోసగించుకుంటూ ఉంటూ ఉన్నాం. ఈ రెండు మోసాలు మనందరిలో ఎప్పుడైతే ఉంటూ ఉన్నాయో అప్పుడు మనందరము కూడాను శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుకోలేకపోవచ్చు ఉంటూ ఉన్నాం. దేవుని యొక్క ప్రేమను మన జీవితంలో కూడాను పొందుకోలేకపోవచ్చు ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున దేవుడు నీకు నాకు ఇచ్చే నిజమైనటువంటి వాగ్దానం ఏమిటి అంటే, అతని ప్రేమలో మనందరము కూడా ఎదగాలి అని అంటే, అతని ప్రేమలో మనందరము కూడా శాశ్వతంగా జీవించగలగాలి అని అంటే, దేవుని యొక్క ప్రేమకు ప్రతినిధులుగా ఉన్నప్పుడు అప్పుడు మనందరం కూడా ఆనందిస్తూ ఉంటూ ఉన్నాం. అది దేవునిలో అందరము కూడాను ఆనందించి సంతోషిస్తూ ఉంటూ ఉన్నాం. ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది దేవుని యొక్క అభ్యుదయములు మనందరము కూడా ఎప్పుడైతే జీవిస్తూ ఉంటూ ఉన్నామో అటువంటి జీవితాన్ని దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటూ ఉన్నాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.